ఈరోజు దవ్వేయడానికి వచ్చాం. పొద్దున్నే మంచు అయితే మామూలుగా లేదు. ఈ వీడియో తీసేటప్పుడు టైం అయితే పొద్దున్న 8 అవుతుంది. అయినా సరే మంచు ఎక్కడ వదలలేదు. నాకు తెలిసి ఈ సంవత్సరంలో ఇదే ఎక్కువ మంచు కురవడం.
ఇప్పుడు దాకా దవ్వేసామండి. దవ్వేసి కప్పెట్టాం తుండవా. మళ్ళీ 10 మంది అండి. మళ్ళీ తీసి ఆ విత్తనానికి పిండేస్తామండి.
చల్లదనాలు తినేసి పిండి వేయడానికి వెళ్ళాం. ఇది కోసి అయితే ఒక 20 రోజులు అవుతుంది. ఇది కోసి ఏం చేసామో కోసి మిషన్ ఆడి దాకా మన ఛానల్లో పెట్టాం. ఒకసారి టైం ఉంటే మన అకౌంట్ ఓపెన్ చేసి చూడండి, కింద ఉంటా. ఇంకా మీరు దీని గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇది వచ్చేసి గేదెలు తిని సొప్ప గడ్డి, గోపూర గడ్డి అంటారు దీన్ని. ఇది ఒక 3 నెలలకు ఒకసారి కోత తెగిద్ది. మనం హైట్ ఎదగడానికి పిండి అది వేసుకుంటుండాల. మీకు వ్యవసాయం గురించి ఏ డౌట్ ఉన్నా మనకు కామెంట్ పెట్టండి, దానిపైన వీడియో చేస్తాం. అలాగే ఫార్మర్ లైఫ్ ఎలా ఉంటుందో ప్రతిదీ వీడియో తీసి పెడతాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చాలు. అదే చేస్తున్నాను.
పోహే. ఎలా పిండేస్తామండి. మళ్ళీ 10 రోజులు వస్తామండి. 15 మంది వచ్చామండి ఇవాళ. తప్ప ఇది ఈ మిషన్ వస్తాం మిషన్. ఓ బుజ్జాలు. ఏయ్! ఏయ్!
ఇదంతా పిండి చేస్తున్నారండి ఇప్పుడు. మా టాటర్ డ్రైవరు, మా టాటర్ డ్రైవర్ కుర్రోడు బుజ్జి.
Tata, bye bye.
Okay.
సోలవరు పొన్నగా మార్చేసి గేదెలకి సోములకి ట్రాక్టర్ వేస్తాం కదా, నెంబర్
చెప్పే, బాయ్ చెప్పే.
Bye bye.
Okay, బుజ్జి వెళ్ళిపోతున్నాడు.
బుజ్జి వెళ్ళిపోతున్నాడా డ్యూటీకి?
మా టైం ఏం కావాలి. పిండి వేయడం మాటలు కాదు, చేతులు రేకులు తెగిపోయి నేను వేయడం మానేసాను. మన వాళ్ళకి అగ్గడుతుంది. ఆ గొట్టున్నాయి లేవా? పైకి వెళ్ళిపోదా అయితే ఎలా వచ్చి మంచిది లాగమన్నాను.
అదే యాక పని అయిపోయిందండి. ఇది పిండి వేస్తాం. ఇంక యాక అయిపోయింది కూడా పని. మేము ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంకా టైం కూడా 11:30 అయిందండి. యాకకి వెళ్ళిపోతున్నామండి.